ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారు వారిని దర్శించటానికి ఎందరూ వచ్చినప్పటికీ నీవెవరివో నీవే తెలుసుకో. ఎలా తెలుసుకోవాలి? ఇంద్రియాలతోనా, మనస్సుతోనా, వ్యక్తిత్వంతోనా? ఏ విధంగా తెలుసుకోవాలి? ఇక్కడ తెలుసుకోవాలి అనటంలో నీవు దేహము కాదని, దేహివని, దేహము లేకపోయినా నీవు నిద్రాస్థితిలో ఉన్నావు కదా, ఆ ఉన్న స్థితిని ఈ జాగ్రత్తావస్థలో నీవు గుర్తించు. అక్కడ కూడా సమస్యే. అహంకారాన్ని పట్టుకుని వేలాడుతూ సంసారమని, దేహమని, మంచి అని, చెడు అని, ఇతరులు ఉన్నారని, పుట్టుకని, మరణమని ఒకటి కాదు. ఈ వ్యక్తిత్వంతో పాటు వాసనలు పరిగెడుతూనే ఉంటాయిగా. ఇంతకీ నేనెవరన్న విచారము ఎవరు చెయ్యాలి అని స్పష్టంగా అడిగినప్పుడు కూడా ఇదిగో ఈ అహంకారమే చెయ్యాలి. నీకు బాగా తెలిసింది ఈ వ్యక్తిత్వము, అది ఉందేమో చూడు, అది చూడవలసింది నీవే సుమా. నేను ఎంత చెప్పినా నీకు అది ఉపయోగం లేదు. బాగానే ఉంది, మీరు అన్నట్టు కొత్తగా వచ్చేది కాదు, సాధించేది కాదు, సాధన లేదు, ఇవన్నీ బాగా అర్థమవుతున్నాయి. నా మూలం నాకు తెలియటం లేదు. ఎంతసేపటికి నేను దేహం అనుకుంటాను, పరిమితమైన జీవుణ్ణి భావిస్తున్నాను.
మరి ఈ భావనా పరంపరలో నేను తిరుగాడుతూ ఉంటే నేను దేహము కాదు, నేనంటే అదేను ఉన్న సత్యమని మీరు ఎంత చెప్పినా అది నాకు మింగుడు పట్టం లేదు. చాలాసార్లు తలపుల మౌనాన్ని నేను ఎంతో వెతకటానికి ప్రయత్నం చేశాను. అంతా గమ్యగోచరమే, అక్కడ నాకేమీ కనపడలేదు. ఇంకా ఈ వ్యక్తిత్వమే తాండవిస్తూ ఉంది అక్కడ. నన్ను ఏం చేయమంటారు? ముఖ్యంగా మహర్షుల వారు ఈ సందర్భంలో ఇంకొంచెం లోతుగా వివరణ ఇవ్వటం మొదలుపెట్టారు. నీకేదో తృప్తిగా లేదంటున్నావు, ఇంకా అనుమానాలు వెంటాడుతున్నాయి అంటున్నావు. లేకపోవచ్చు, సరే, నేను గోచరించింది అని అంటున్నావు అంటే నీ వ్యక్తిత్వము అలాగే ఉందని కాని ఉద్దేశం. ఏదో రూపంతో, బహుశా దేహంతో, స్థూల సూక్ష్మదేహాలతో సంయోగం చెంది ఉండుంటుంది కదా. ముఖ్యంగా ఈ దేహాత్మ బుద్ధి అనేది గతంలో మనం చెప్పుకున్నట్టు ఇది ఒక అభూత కల్పన, ఒక పిశాచం లాంటిది. లేనిది ఉన్నట్టుగా నిన్ను ప్రభావితం చేస్తూ ఉంటుంది. వాసనల వెంట పరుగెడుతుంది. నాది నీది వారు వీరు అంటూ ప్రగల్భాలు పలుకుతూ ఉంటుంది. ఇది కావాలి, అది వద్దు అన్నట్టు. నిజానికి నీ సహజత్వము అంటే శుద్ధాత్మకి, అహంస్మరణకి, ఉన్నానన్న ఎరుకకి దేనితోనూ సంసర్గము ఉండదు. అది తనకు తానుగా అహంస్మరణగా ఉన్నానన్న ఎరుకలో పరిధులు లేక ప్రకాశిస్తూనే ఉంటుంది.
అది నేను ఎంత చెప్పినా దేహాత్మ బుద్ధిలో ఉన్న ఈ మాయా నేనుకి మింగుడు పడదు, అర్థం కూడా కాదు. అది ఎప్పుడూ కూడా నిస్సంగి, కలవదు. అదే శుద్ధ సత్యము, అది ఏకము, అది అనంతము. దానికి పరిధులు లేవు, కుడి ఎడమ లేదు, లోపల బయట లేదు, పైన కింద అంటూ ఉండదు. అది ఒక నిరాకారమైనటువంటి అనంతమైన, ఎలా చెప్పినా నీకు మింగుడు పడదు. It's an expanded consciousness. అదే ఉచ్చతర శక్తి, అదే ఈ సర్వాన్ని నడిపించేది. నిజానికి దాని తేజస్సు ముందు, దాని కాంతి ముందు ఇదిగో ఈ దేహము, అహంకారము, ఈ సృష్టి నీవు చూడగలుగుతున్నావు. అది తెర అనుకో, తెర మీద బొమ్మలు, తెర ఉంటేనే కదా బొమ్మల్ని చూసేది. అందుకని ఒక పని చెయ్యి, తలపులు తల ఎత్తని స్థితిలో ఊరక ఉండు, తలపుల వెంట పరిగెత్తద్దు. ఎప్పుడైతే నీవు తలపులకి స్వస్తి చెబుతావో అక్కడ ఈ తలపులన్నీ పూర్తిగా అణిగిపోయి మిగిలి ప్రకాశించేది ఆ చైతన్యమేగా. నీవు చేసేది ఆత్మని తెలుసుకోవటం కాదు, ఆత్మకి అడ్డుగా నిలిచిన నీ తలపులని తొలగించటమే. నీ దృష్టి అంతర్ముఖమై కూర్చుంటుంది. చూచే నేను దేనిని చూడకపోతే అది తన్ను తాను చూస్తుంది, మూలంలోనే ఉంటుంది. కాబట్టి నీవు నిద్రించి మేల్కోగానే నీకు మరి జగత్తు కనపడుతుంది కదా. అది కనపడక పూర్వము అక్కడ ఏముందనుకుంటున్నావు? శుద్ధమైన అహమహమంటున్నటువంటి స్ఫూర్తి, ఎరుక ఉంటుంది కదా. అది నీ సహజత్వం. అదే ఉన్నానన్న ఎరుక. నీవు తిరిగి నిద్రపోకుండా, అన్య చింతనలకు లోను కాకుండా ఆ తత్తని, ఆ జ్ఞానాన్ని దృఢంగా చేజిక్కించుకో. అంటే అదిగా నిలిచిపో, ఆలోచనల వెంట వెళ్ళవద్దు. ఆ తరువాత నీవు నీవుగా నిలిచి ఉన్న అహంస్ఫురణ స్థితిని అలవాటు చేసుకున్నప్పుడు తర్వాత దేహం కనపడితేయే, జగత్తు కనపడితేయే నీకే ఇబ్బంది ఉండదు. అప్పుడు వాటిని చూచేవాడికి ఏది అంటవు, బాధించవు. ఇప్పుడు ఎందుకు బాధిస్తుంది? మూలము తెలియక. మూలముగా నిలిచి ఉన్నప్పుడు ఇవి కనపడుతున్నా నీకేమి ఇబ్బంది లేదు. ఇదంతా ఆత్మలోనిదే కనుక నాయన, మౌనమే నీ సహజత్వం.